ఈరోజు భార్యాభర్తలిద్దరూ భయపడితే ఆయనకే భయపడాలి. ఈ రోజున చాలా కుటుంబాలలో దేవుని భయానికి మారుగా మనుషుల భయం వచ్చి కూర్చుంటుంది. మా బంధువులు ఏమనుకుంటారో, మా మా యొక్క వీధుల వాళ్ళు ఏమనుకుంటారో, మా రక్త సంబంధులు ఏమనుకుంటారో, ఈ భయాలు బాగా పనిచేస్తుంటాయి. పైనున్నాడు ఏమనుకుంటాడో ఈ భయం మాత్రం లేదు. అమ్మ వింటున్నారా? నీ భర్త ఎప్పుడైనా దేవునికి భయపడకుండా మనుషులకు భయపడితే అదే మనసు అండి. మనం దేవుని పిల్లలం, దేవునికే భయపడాలి, మనుషులకు భయపడతారేంటి అని ప్రోత్సహించవలసిన సహోదరి ఒకవేళ ఈమె తన బంధువులు భయపడుతుంటే, ఏమమ్మాయి మనం భయపడవలసింది దేవునికే, మనుషులకు భయపడతావేంటి అని చెప్పవలసినటువంటి భర్త చెప్పకుండా ఎంతసేపు మనుషుల భయమే. ఒక విషయం చెప్పనా, మనుషులకు భయపడే వాళ్ళు మనుషులు సంతోష పెట్టుకుంటారు, దేవునికి భయపడే వారు దేవుని సంతోష పెట్టుకుంటారు. నేను చెప్పలా, యేసుప్రభు ఉన్న రోజుల్లో జరిగింది. చూడండి ఒకసారి యోహాను సువార్త పన్నెండు అధ్యాయంలో, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో చదువుతున్నాను చూడండి ఒక మంచి మాట. యోహాను సువార్త పన్నెండు చూడండి, ఇలా రాసి ఉంది, నలభై రెండో వచనం. అయినను అధికారులలో కూడా అనేకులు ఆయనందు విశ్వాసం ఉంచారు, కానీ సమాజము నుంచి వెలివేయబడదుమేమో అని పరిసయ్యులకు భయపడే వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే చెప్పండి మనుషుల మెప్పును ఎక్కువగా అపేక్షించరి. నువ్వు మనుషులకు భయపడుతున్నావంటే భార్యగా, నువ్వు మనుషులకు భయపడుతున్నావంటే భర్తగా, నువ్వు మనుషుల మెప్పునే కోరుకుంటున్నావు. దేవునికి భయపడితే దేవుని మెప్పును కోరుకుని బ్రతుకుతాం. ఈ భార్యాభర్తలిద్దరికీ ఐగుప్తు దేశంలో మరణ శాసనం ఉన్నా రాజాజ్ఞకు భయపడకుండా వింటున్నారా? ఇవ్వండి, వారు వారి పిల్లవాడిని దాచిపెట్టినారట. ఈ రోజున భార్యాభర్తలకు ఒక్క విషయం అడుగుతాను, ఎవరికి భయపడి బ్రతుకుతున్నామంటారు చెప్పండి? దేవుని భయమా మనుషుల భయమా? చెప్తాను చెప్తాను వినండి. దేవుని భయమే మన ఇళ్లల్లో ఉంటే కొన్ని గుర్తులు కనబడాలి. మరి దాంతోనే తేల్చేసుకోండి, మీ ఇంట్లో దేవుని భయం ఉందో మనుషుల భయం ఉందో తేలిపోతుంది అన్నమాట. నిజంగా దేవుని భయమే మన ఇళ్లల్లో ఉంటే ఏముంటుందో చెప్తాను చూడండి. సామెతల గ్రంథం వింటున్నారా లేదా? ఆ సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి, ఇలా రాసి ఉంది. సామెతలు పంతొమ్మిది ఇరవై మూడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. దేవుని భయమున్న కుటుంబంలో తృప్తి ఏలుబడి చేస్తుంది. ఏంటమ్మా? దేవుని భయమున్న ఇంట్లో ఏముంటుంది? తృప్తి ఏలుబడి చేస్తుంది.
ఇంటి నిండా తృప్తితో బ్రతికే మనుషులు తన భార్యను బట్టి భర్త, తన భర్తను బట్టి భార్య, అమ్మా నాన్నలను బట్టి పిల్లలు, పిల్లలను బట్టి తల్లిదండ్రులు చాలా తృప్తిగా జీవిస్తారు. ఈ రోజున చాలా కుటుంబాలు తృప్తి ఎప్పుడో ఎగిరిపోయింది. ఎందుకు ఎగిరిపోయింది అని అంటే వినండి, పోల్చుకోవడం మొదలు పెట్టారు. ఏంటట? ఎప్పుడైతే కంపారిజన్ మొదలవుతుందో ఏమంటే వింటున్నారు, అసంతృప్తి వస్తుంది. ఎప్పుడైతే అసంతృప్తి వస్తుందో సనుగులు బాగోత మొదలవుతుంది. మీకు విషయం చెప్పనా, వినండి, మీరు పోల్చుకునేవాడు అసంతృప్తికి గురవుతాడు, అసంతృప్తిగా ఉన్నవాడు సనుక్కోవడం మొదలవుతాడు. సంతృప్తిగా బతికిన స్తుతిస్తూ బ్రతుకుతారండి, సంతృప్తి లేని వాళ్ళు సనుగుతూ బతుకుతారండి. ఈ ఈరోజు ఇళ్లలో సనుగులు వినబడుతున్నాయంటే అర్థం ఏంటన్నమాట? ఎక్కడో అసంతృప్తి ఏలుబడి చేస్తుందన్నమాట. అసంతృప్తి ఎందుకు ఏలుబడి చేస్తుంది అంటే వాళ్ళు ఎక్కడో ఎవరితోనో పోల్చుకున్నారన్నమాట. అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఎదురింటి సుబ్బమ్మ గారు కూర పెట్టారు. ఈ మహాతల్లి తినేయచ్చుగా, అయ్యో భర్త తింటే సంతోషపడతాడులే అని చెప్పి భర్త వచ్చే వరకు కూర ఉంచి ఇతగాడికి పెట్టింది. కొంచెం రుచిగా ఉందేమో ఆరు ముద్దలు లోపలికి ఎగరేసి బ్రేవ్ అని పొట్ట బాంకొని, ఏంటి కూర మన ఇంటిలో వండినట్టు లేదే అన్నాడు. తెలిసిపోతాయి కదా రుచులు. వెంటనే ఇవిడ అవునండి, ఎదురింటి సుబ్బమ్మ గారు పెడితేను మీరు తిని సంతోషిస్తారని మీ కొరకు ఉంచాను అనింది పాపం అమాయకురాలు. అప్పుడు ఇతగాడు అంటున్నాడు, అబ్బా సుబ్బమ్మ గారు ఎంత బాగుండారో, నీ ముఖానికి ఎప్పుడైనా ఇలా వండడం వచ్చా? ఎవరితో పోల్చాడు? సుబ్బమ్మ గారు వంటను తన భార్య వంటను పోల్చుకొని నీకు వండడమే సరిగా రాదు, ఆవిడ ఎంత బాగుండిందో అంటున్నాడు. నా తెలియక అడుగుతాను, నీకు పెళ్ళైన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ సుబ్బమ్మ వచ్చి వండితే రోజు మూడు పూటలు తిని దెబ్బకుక్కలా మనిషి ఎవరు దెబ్బోడా? రోజు సుబ్బమ్మ వచ్చి వండి పెడుతుందా? పొరిగింటి పుల్ల కూర ఒక రోజుకే ఒక పూటకే రుచుకుంటుంది, రెండో పూట తినబుద్ధి కాదు. చూసారా పోల్చుకోవడం ఎట్లయిందో? మగాళ్ళు అలా పోలిస్తే మీరే తక్కువ తిన్నారు, మీ పోలికలు చెప్తాను, బాధపడతారు మీ గురించి ఒక్క ముక్కైనా చెప్పకపోతే. మీరు ఎలా పోలిస్తారో చెప్పనా? ఏమండి, ఎదురుడి సుబ్బారావు గారు చూసారా, అడగగానే కంచిపట్టు చీర తెచ్చినాడు, అడగగానే కాసులు పేరు చేశాడు, అడగగానే గోడ కట్టుకుని పెద్ద టీవీ కొన్నాడు, మీరు ఉన్నారెందుకు ఈ డొక్కిచ్చారు, ఇందులో తెలుపు నలుపే కానీ ఏ రంగు కనబడదు, నేరపై పెళ్లి చేసుకున్నాను, నేరపై పెళ్లి చేసుకున్నాను అని వంటగదిలో నెత్తి కొట్టుకుంటున్నావుగా. అంటే ఎవరితో పోల్చావు భర్తని? ఎదురుడి సుబ్బారావు గారితో పోల్చావు. అంటే దేవుడిచ్చిన భర్తతో నీకేమొచ్చింది? అసంతృప్తి వచ్చింది. చూసారు ఎట్లయినామో?
దేవుడిచ్చిన భార్యతో అసంతృప్తి, దేవుడిచ్చిన భర్తతో అసంతృప్తి, దేవుడిచ్చిన అమ్మా నాన్నతో అసంతృప్తి, దేవుడిచ్చిన పిల్లలతో అసంతృప్తి ఏలుబడి చేస్తుంది. ఆ ఇంట్లో దేవుని భయం లేదన్నమాట. దేవుని భయం ఉన్న చోట సంతృప్తి ఉంటుంది. అర్థమవుతుంది నేను చెప్పే విషయం. కనుక ప్రియమైన స్నేహితులారా వినండి, అమ్రాము యోకెబెదులు మనుషుల భయం లేక, రాజాజ్ఞగా భయపడక దేవునికే భయపడి బతుకుతున్నారు. వినడ కష్టాలలో కూడా సంతృప్తిగా తమ జీవనాన్ని చేసుకుంటున్నారు.